వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేసిన మేలు చచ్చిపోయే లాస్ట్ నిమిషంలో కూడా ఎవరు బాలకృష్ణ తల్లిని తండ్రిని ఎట్లయితే గుర్తు తెచ్చుకుంటారో వైఎస్ రాజశేఖర రెడ్డిని కూడా అటు గుర్తు తెచ్చుకొని చచ్చిపోవాలి.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
బాలకృష్ణ గారు ఎవరిని గుర్తుపెట్టుకోవాలనో ఆయన చూసుకుంటాడులే గాని నీది జగన్ అన్నది మటుకు ఈ విషయంలో ఒకటే పోలిక బుల్బుల్ బ్యాక్లాగ్స్ రెడ్డి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
కన్నతల్లికి అన్నం పెట్టారు కానీ పిన్నతల్లికి పిండ ప్రదానం పెడతారంట. బతుకున్న మీ రాజశేఖర్ రెడ్డి బాబాయ్ ఎంత చేసిండా, ఈయన మీనా అనుకుంటా డాన్సులు చేసాడు నిన్ను. ఒక ఇంజనీర్ని చేద్దామని చూసిండు పాపం పెద్ద మనిషి, ఒక లీడర్ని చేద్దాం అనుకున్నాడు. నువ్వు ఎట్లాగో కార్పొరేటర్ కూడా ఎప్పుడు గెలిచి చచ్చింది లేదు. అసలు నీకెందుకు అబ్బా బాలయ్య గురించి? చల్ ముందు బ్యాక్లాగ్స్ కంప్లీట్ చేసి వచ్చి కనిపించమని ఎన్నిసార్లు చెప్పాలి నీకు, లిటిల్ క్యూట్ బాయ్.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
జై హింద్.